YouTube. გამარჯობა ქალბატონო.
როგორ ახარ ინდია?
კი, Hindustan. კარგად. Hi guys, welcome to my channel MedBeyondBorders. So ఈరోజు మీకు తిబ్లిసీలోని వన్ ఆఫ్ the cheapest markets అయిన సామ్గోరి మార్కెట్ టూర్ ఇస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి.
20 ლარიან შენაც თუ მოფასად.
YouTube. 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 არა, YouTube. YouTube.
ნახევარი კილო.
Palak fresh.
So ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా మన ఇండియాలో ఉన్న సంతల్లాగే ఉంటాయి ఇక్కడ కూడా. మనకు సరిపోయే బేసిక్ కూరగాయలు అన్నీ దొరుకుతూనే ఉంటాయి. లీఫీ వెజిటేబుల్స్ పాలకూర ఒకటి దొరుకుతుంది, కొరియాండర్ ఒకటి, పుదీనా ఒకటి దొరుకుతుంది. మిగతా ప్రైజెస్ అంటే ఇండియాతో కంపేర్ చేస్తే ఒక 2 టైమ్స్ ఎక్కువే ఉంటాయి. సో ఇదే ఏరియాలో ఇలాంటి చాలా స్టోర్స్ ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే different different type of pulses కానివ్వండి, మసాలాలు, ఇండియన్ స్టోర్స్ కూడా ఉంటాయి. అవి కాకుండా వీళ్ళు జార్జియన్స్ కూడా కొంతమంది ఇండియన్స్ తెప్పించుకుంటారు మసాలాలు, వాళ్ళు కూడా సపరేట్గా అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ అన్నీ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. మనకి డ్రై ఫ్రూట్స్ కానివ్వండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ బేసిక్ మసాలాలు అన్నీ దొరుకుతాయి మనకి. Chilli powder, turmeric, black pepper, ఇలాంటి బేసిక్ బేసిక్ అన్నీ, కొరియాండర్ పౌడర్స్, వీళ్ళ లోకల్ పికిల్స్ కూడా ఉంటాయి కొన్ని ఆ డబ్బాల్లో చూస్తున్నారు బాటిల్స్లో. ఇంకపోతే ఇవి డ్రై ఫ్రూట్స్లో వీళ్ళు వాల్నట్స్, హేజిల్ నట్స్ బాగా ఎక్కువగా తింటారు. ఇంకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, దీన్ని చూచ్కెలా అంటారు. ఇది వీళ్ళ లోకల్ ట్రెడిషనల్ ఫుడ్ లాంటిది. ఇది వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్స్లో ఒకటి. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి ఇవి, కలర్స్లో. లోపల మొత్తం ఇవే ఉంటాయి, పీనట్స్, వాల్నట్స్ డిజైన్ అయి ఉంటాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, రాజ్మా వీళ్ళు బాగా ఉంటుంది వీళ్ళ దగ్గర. దగ్గర దగ్గర 7 to 8 types of different different type of rajmas ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంకా వీళ్ళ దగ్గర can food కూడా చాలా ఎక్కువ యూసేజ్ ఉంటుంది వీళ్ళకి. ఫిషెస్ అవనండి, బీఫ్ అవనండి, ఇలా different different type of can foods ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు బాగానే యూస్ చేస్తారు. ఇంకా పోతే ఇక్కడ చూసినా కదా, టొమాటో ప్యూరీస్ ఇవన్నీ మన దగ్గర ఉన్నట్టు ఉంటాయి, కొంచెం డిఫరెన్స్ ఏం లేదు పెద్దగా. చీజెస్, సాస్, సోయా సాస్, ఇలా బేసిక్ బేసిక్ మసాలాలు అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర.
ఇవి వీళ్ళ దగ్గర ఉండే కొన్ని నూడిల్స్ రష్యా నుంచి ఎక్కువ వస్తాయి వీళ్ళకన్నీ. ఇలాంటి చాక్లెట్స్ అవన్నీ, నూడిల్స్ అవన్నీ, పాస్తాస్ వీళ్ళ రష్యన్ నుంచి ఎక్కువ వస్తాయి ట్రాన్స్పోర్ట్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళకి సపరేట్గా షాప్స్ అంటే ఏమి ఉండవు, సూపర్ మార్కెట్స్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి ఇలాంటి స్వీట్ బాక్సెస్ కానివ్వండి, లేకపోతే స్నాక్ ఐటమ్స్ ఇవన్నీ. ఇంకా చూస్తే ఇది ఒక హోల్సేల్ మార్కెట్ టైప్ లాంటిది. దీంట్లో మీకు చిన్న చిన్న స్టోర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మొత్తం హోల్సేల్లో కొనుక్కొని తీసుకెళ్తూ ఉంటారు. వీళ్ళకి ఎట్లా అంటే ఎంఆర్పి అంటూ ఏమి ఉండవు వీళ్ళకి. సో ఇక్కడ నుంచి హోల్సేల్లో తక్కువ రేటుకి కొనుక్కొని వాళ్ళకి నచ్చిన ప్రైస్ పెట్టుకుంటారు మెయిన్ స్టోర్స్లో. ఇలా చాక్లెట్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. Chocolates, cool drinks, water bottles, beers. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇండియన్ బాస్మతి కూడా బాగానే దొరుకుతుంది ఈ ఏరియాలో. ఒక బాగానే ఉంటాయి, ఒక 5-6 వెరైటీస్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ బ్రాకెట్స్లో. దగ్గర దగ్గర స్టార్టింగ్ కిలో ఒక 240 to 300 మధ్యలో ఉంటుంది స్టార్టింగ్. కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటే తక్కువలో కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ఆయిల్స్ చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా అంతే దగ్గర దగ్గర 150 to 180 ఉంటుంది ఒక litre. 1 litre, 2 litre, 3 litres అలా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూసిన ఈ చాక్లెట్స్ ఏంటంటే ఇవి మన డైరీ మిల్క్ 5 స్టార్ కాపీ ఇలా ఉంటాయి. టేస్ట్ ఆల్మోస్ట్ సిమిలర్ ఉంటుంది, కాకపోతే కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ ఆన్స్ ఉంటాయి అంతే. ఇవి మన ప్రింగిల్స్ అంటారు, మన దగ్గర కూడా ఉంటాయి ఇవి. ఓరియో మన దగ్గర ఉండే కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, లైక్ లోటో చోకీపైకి సిమిలర్ వర్షన్స్ ఇవన్నీ. ఓరియో మన దగ్గర కూడా దొరుకుతుంది. పోతే ఈ వేఫర్స్ ఇవన్నీ బేసిక్ బేసిక్ ఇవన్నీ. ఇంకా పోతే డిటర్జెంట్స్లో మన దగ్గర దొరికే 2 బ్రాండ్లు బాగా దొరుకుతాయి ఇక్కడ. ఒకటి టైడ్, ఇంకొకటి ఇది ఏరియల్. ఈ రెండు బాగా దొరుకుతాయి ఇక్కడ. కాకపోతే కొంచెం మన దగ్గర ఉన్న ప్రైస్ కంటే ఒక 3 టైమ్స్ ఎక్కువ ఉంటుంది ప్రైస్. ఇంక ఈ ఫేరీ చూస్తున్నది ఇది మన విమ్కి ఎగ్జాక్ట్ కాపీలా ఉంటుంది ఇది. ఈ మిగతా వేరే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఇవి పాస్తాస్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంకపోతే ఈ కోల్గేట్ కూడా బాగానే దొరుకుతుంది ఇక్కడ. గట్రా అయిపోయింది. సబ్బులు వీళ్ళకి స్పెసిఫిక్ బ్రాండ్స్ అంటే ఏం లేదు, వీళ్ళు ఎక్కువ షవర్ జెల్స్ యూజ్ చేస్తారు. డవ్ ఒకటి బాగా దొరుకుతుంది. అది కాకుండా ఇక్కడ షాంపూస్ చూస్తున్నాం, మన ఇండియాలో దొరికే వాటికా, సన్సిల్క్, ఈ నివియా స్ప్రేలు, ఇంకపోతే హెడ్ అండ్ షోల్డర్స్, ఈ క్లియర్, ఇలాంటి 2-3 బాగానే దొరుకుతాయి బ్రాండ్స్. ప్యాంటీన్ ఒకటి, ఈ యాక్స్ప్రెస్ ఒకటి, ఇవన్నీ మన ఇండియాలో కూడా దొరుకుతాయి మన అందరికీ. ఇంకపోతే వీళ్ళు పికిల్స్ కూడా వీళ్ళు బాగా తింటూ ఉంటారు వింటర్ సీజన్లో మెయిన్గా. ఇవి కుకుంబర్తో ఉంటాయి, ఇవి మిర్చీలతో ఉంటాయి. వీళ్ళ మిర్చి వేరు ఉంటుంది, కొంచెం కారం తక్కువ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలతో మిక్స్ అయ్యి ఉంటాయి. ఇవి బఠానీలు మనకు దొరికినట్టు రా బఠానీలు దొరకవు వీళ్ళ దగ్గర, ఇలాగ క్యాన్స్లోనూ లేకపోతే జార్స్లోనూ అమ్ముతారు. బఠానీలు ఒకటి, ఇంకోటి కార్న్స్ కూడా అలాగే ఉంటాయి. మష్రూమ్ ఫ్రెష్ దొరుకుతుంది, ఇలా టిన్స్లో కూడా దొరుకుతుంది.
ఇంక ఈ ఏరియాలో చూస్తుంటే ఇవన్నీ సెకండ్ హ్యాండ్ బట్టలు అనమాట మొత్తం. ఇవన్నీ యూరోప్, టర్కీ ఇలాంటి కంట్రీస్ నుంచి వస్తాయి.
नहीं, अभी तो नहीं।
ఇది మన బేసిక్ సంతలు ఎలా ఉంటే అలాగే ఉంటుంది సెటప్ దీన్ని. ఇవి ఎక్కడ పడితే అక్కడ చూడొచ్చు మీరు ఇలాంటి షాప్స్, సెకండ్ హ్యాండ్ బట్టలు, బ్యాగ్స్ ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. ఇంకా మీరు ఈ స్ట్రీట్లోకి వస్తే ఏంటంటే చాక్లెట్స్ ఇలా ఇవి ఆల్మోస్ట్ అన్ని చోట్ల కనపడతాయి మీకు ఇలాంటి స్ట్రీట్స్లో.
अंदर जाएंगे, अंदर
ఈ స్ట్రీట్స్ ఏంటంటే మీకు ఆల్ మిక్స్ అనమాట మొత్తం. మీకు కావాల్సిన ఇంటికి కావాల్సిన యూటెన్సిల్స్ అవనివ్వండి, లేకపోతే ప్యాన్లు, పాలు పెట్టుకోవడానికి, రైస్కి, కుక్కర్ సామాన్లు, ఎలక్ట్రిక్ సామాన్లు మొత్తం అన్నీ మిక్స్ ఉంటాయి ఇక్కడ.
सबके पास है।
బ్రాంజ్వి ప్లేట్లు, స్పూన్లు అన్ని సామాన్లు ఉంటాయి ఇక్కడ. షూలు కానివ్వండి మొత్తం అన్నీ ఉంటాయి ఇక్కడ.
हाँ।
ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం అన్ని రకాల సైజులు, రేట్లు అన్నీ. అదే మన మార్వాడి షాప్స్ ఎలా ఉంటాయి అలా అనమాట ఇవి.
देख लो जो चाहिए।
కాకపోతే ఇవి ప్రైవేట్గా ఉంటాయి.
एक सेकंड मैं रख लेता हूँ।
మీరు నార్మల్ ఫ్యాన్సీ షాప్స్కి వెళ్ళేదానికంటే ఇలాంటి ఏరియాస్లో తీసుకోవడం వల్ల కొంచెం ప్రైస్ మనీ సేవ్ అవుతాయి అంతే.
गवर जाओ कल। हाँ, रामदेव।
చూడొచ్చు ఇక్కడ అన్ని రకాలు ఉంటాయి మీకు. రిపేర్ షాప్స్ కూడా ఇక్కడే ఉంటాయి మీకు, అన్నీ ఒకే చోట ఉంటాయి మీకు. వెనకాల చూస్తుంటే అవన్నీ రిపేర్ షాప్స్ అనమాట మీకు. మిక్సీ, ఫ్రిడ్జ్లు అన్నీ రిపేర్ చేస్తారు. ఇవన్నీ బ్రాంజ్ సామాన్లు. వీళ్ళు స్టీల్ తక్కువ యూజ్ చేస్తారు, వీళ్ళ యూసేజ్ వుడెన్ యూసేజ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ చూస్తున్నట్టుగా చాపింగ్ బోర్డ్స్ కానీ spatulas కానీ ఇవన్నీ ఎక్కువ వుడెన్వి ఎక్కువ యూజ్ చేస్తారు వీళ్ళు.
K7 7। हाँ, स्मैशर
ప్రైజెస్ వీటివి దగ్గర దగ్గరగా ఒక 50 నుంచి 200 మధ్యలో వేరీ అవుతాయి సైజుని బట్టి.
रामदेव रबर।
ఇండియాలో ఎంత ఉన్నాయో మీరు కామెంట్లో చెప్పండి. ఇవన్నీ ప్లాస్టిక్ బ్యాగ్స్ అనమాట, అన్ని టైప్ ఆఫ్ గుడ్లు కూడా ఇక్కడ 2 టైప్ ఆఫ్ గుడ్లు ఎగ్స్ దొరుకుతాయి మనకి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది మెట్రో స్టేషన్ సబ్వేస్ అనమాట. ఇక్కడ ఎక్కువ అండర్ గ్రౌండ్ మెట్రో స్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ కూడా వీళ్ళు ఈ స్పేస్ని ఇలా యూజ్ చేసుకున్నారు అన్నమాట. మొత్తం ఇక్కడ మెయిన్ అన్ని electronics shops, watches, gift shops, కొన్ని సెకండ్ హ్యాండ్ షూస్ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి మీకు. మొత్తం ఆల్మోస్ట్ పైన ఏవి దొరుకుతాయి అవి వాటిలో ఒక హాఫ్ అమౌంట్ ఆఫ్ వర్షన్ ఇక్కడ దొరుకుతూ ఉంటుంది మీకు ఆల్మోస్ట్ మీరు చూస్తూ ఉంటే. ఇవి ఇక్కడ ఉన్న లోకల్ కరెన్సీ మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను నేను.
ఇది చూస్తున్నారు కదా, ఇది మెట్రో స్టేషన్. ఇక్కడ కొన్ని కొన్ని మెట్రోస్లో ఇలా వాల్స్ మీద డిజైన్స్ ఉంటాయి, వీళ్ళ హిస్టరీ ఆర్కిటెక్చర్ చూపించుకోవడానికి.
ఆపండి, చూపించినంత వరకు చాలు, ఇంకా వెళ్ళిపోండి. అట్టగే.